S S Gems and Rudraksha, Shri Srinivasa Jewellery Works and Sales. నీలము ధారణా విధానము మరియు ఫలితములు. ఈ రత్నానికి అధిపతి శని. మనిషి జీవితాన్ని క్రమపద్ధతిలో క్రమశిక్షణతో ముందుకు సాగేలా శనీశ్వరుడు చేస్తాడు. శని అనుగ్రహం కొరకు నీలం ధరించవలెను. నీలము అత్యంత శక్తివంతమైనది. విశేషమైన ప్రభావంతో శని సంబంధ దోషములు నిష్పత్తి చేయగలదు. వివిధ వర్ణములలో ఇది లభిస్తుంది. ప్రధానముగా నీలవర్ణము ప్రశస్తము. సౌగంధిక నీలము ఆకాశవర్ణంలో ఉంటుంది. పుష్యరాగ నీలము లేత నీలం రంగులో లభిస్తుంది. మయూర నీలము నీలము ఆకుపచ్చ రంగు మిశ్రమంలో స్వల్పంగా గోచరిస్తుంది. ఇందులో మేలుజాతి నెమలిపించము రంగులో దొరకటం వల్ల దీనికి మూరనీలం అని పేరు. బ్రహ్మనీలంను సిరారంగు తెలుపు మిశ్రమంతో లభిస్తుంది. ఎమెథిస్ట్ నీలము కెంపు పుష్యరాగము కాంబినేషన్లో త్రివర్ణాలతో ప్రకాశవంతంగా లభిస్తుంది. కెంపు నీలము ఎరుపు నీలము మిశ్రమంతో లభిస్తుంది. వజ్రములలో నీలవర్ణము కలిగి దానిని ఇంద్రనీలము అంటారు. నీలమణి తెలుపు నీలము మిశ్రమ వర్ణంతో లభిస్తుంది. నీలము ధరించటం వలన మనస్సుకు ధైర్యాన్నిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. మ్యాథ్, కామర్స్, ఇంజనీరింగ్, మెకానికల్ విద్యలలో వారికి విజయాలను అందిస్తుంది. వాహనాలను నడిపేవారు, డ్రైవర్లు, యంత్రాలతో పనిచేసేవారు, నేవల్ పనిచేసేవారు, mineral water, cool drink, liquor వంటి జల సంబంధ వ్యాపారాలు చేసేవారికి మంచిది. నరములు, సిరను, జాయింట్, చర్మ, గుప్త రోగముల నివారణకు పనిచేస్తుంది. ఈ రత్నానికి అధిపతి శని. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రములకు సంబంధించిన వారు, మకర, కుంభ లగ్నమునకు రాశులకు చెందినవారు, శని దోషస్థితిలో ఉన్నవారు, జన్మతః శని శత్రుక్షేత్రములలో ఉన్నవారు, శని దశ, శని అంతర్దశ, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని జరుగుచున్నవారు, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలయందు జన్మించినవారు నీలమును ధరించవలెను. దీనిని ధరించటం వలన జనానుకూలత, మాట చెల్లింపు, తోటివారితో అన్యోన్యత ఏర్పడతాయి. మనస్పర్ధలు తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కలిగిన నష్టాల నుంచి బయటపడేస్తుంది. నరములు మరియు చర్మ వ్యాధి నిపుణులకు అనుకూలిస్తుంది. ప్రజా సంబంధమైన వ్యవహారాలలో ఉన్నవారికి ఉపకరిస్తుంది. ఇనుము, హార్డ్వేర్, శీతల పానీయములు ఉత్పత్తిదారులకు కూడా ఇది అనుకూలిస్తుంది. మెకానిజం, ఇంజనీరింగ్, ఆటోమొబైల్స్ రంగాలలోని వారికి కూడా అనుకూలిస్తుంది. బ్యాంకాక్, సిలోన్, బర్మా, బెల్జియం, రష్యాలలో విరివిగా నీలాలు దొరుకుతుంటాయి. వాటిలో బెల్జియం, బ్యాంకాక్ వాటికి మంచి ఆదరణ ఉంటుంది. దీనిని వెండి లేదా బంగారంలో ఉంగరం చేయించాలి. కుడి చేతి మధ్యవ్రేలికి లేదా ఎడమ చేతి మధ్యవేలికి ధరించాలి. శుభ సమయంలో ఉంగరం తయారు చేయించాలి. శనివారం రోజు ధరించుట మంచిది. శని హోరలో, శని సూక్ష్మహోరలో శనివారం రోజు సూర్యోదయం నుండి నలభై ఐదు నిమిషాలలోపు ధరిస్తే నూరు శాతం ఫలితములు ఉంటాయి. నీలం ధరించబోయే ముందు శివాలయంలో రుద్రాభిషేకం చేయించి ధరించాలి. ధరించిన రోజు శనిగ్రహమునకు పూజ చేయించాలి. నీలము కనీసము రెండు క్యారెట్లు లేదా మూడు క్యారెట్లు మించి ధరిస్తే మంచిది. గ్రహము శని, రత్నము నీలము. నవగ్రహములు మానవ సంబంధములు. శని ఆయువుకారకుడు. మీ శరీరంలోని శనిగ్రహ తేజస్సు తగ్గిపోయినచో తండ్రితో విరోధములు, భార్యతో విడాకులు, అకస్మాత్తుగా ఆస్తినష్టము, ప్రమాదములు, భంగపాటు, జన విరోధము, పిశాచ బాధలు, దొంగలచే పీడింపబడటం, కుడిచేతికి కలుగు వ్యాధులు, మలమూత్ర వ్యాధులు, దంత వ్యాధులు, చెవుడు, వెన్నపూసలోకి నీరు పట్టుట, కీళ్లవాతం, చర్మవ్యాధులు, క్యాన్సర్, పాముకాటు, గృహదహనము మొదలగు బాధలు కలుగును. నవరత్న ఉంగర ధారణ వలన కలుగు ఫలితములు. ధరించవలసిన రత్నము నీలము. నీలము ధరించటం వలన శనిగ్రహ దోషములను, ఏలినాటి శని దోషాలను నివారిస్తుంది. రాత్రిపూట భయంకరమైన కలలను నివారిస్తుంది. ముఖకాంతి, నేత్రకాంతి కలుగుతుంది. ఆయుష్షు, బుద్ధిబలం వృద్ధి చెందుతుంది. అకస్మాత్తుగా దొంగతనం, దుర్ఘటనల వల్ల హాని జరగకుండా కాపాడుతుంది. మృత్యుదోషము పోవును. గౌరవము, పలుకుబడి పెరుగుతుంది. ధనలాభం కలుగుతుంది. శనిదోషం పోవును. శ్రమపడటం ద్వారా మంచి జరుగుతుంది. ఆయుర్వృద్ధి కలుగును. పరిశ్రమలో గుర్తింపు కలుగుతుంది. గ్రహము శని, రత్నము నీలము. ఫలితములు. ఫీల్డ్ వర్కర్స్కు, తరచూ ప్రయాణాలు చేసేవారికి వాహన ప్రమాదములు నివారించుటకు, ఆరోగ్య విషయము వృద్ధి చెందుటకు, కర్మాగారములలో పనిచేసేవారికి అకాల భోజనములు, అధిక శ్రమ, నిద్రలేమి తగ్గుటకు, ఇనుప, లోహ, ఆయిల్స్, మిషనరీతో పనిచేసేవారికి ఉపకరించును. ఔషధ గుణములు: నరములు విస్తారణ, ఎముకలు, దంత, కేశ సంపద అనారోగ్యాలు తొలగును. తలనొప్పి తగ్గును. చర్మ రోగాలను తగ్గించును. ఆత్మన్యూన్యత తగ్గును.
మా address S S Gems and Rudraksha, house number one dash seven dash two zero six, G F A one, S S Enclaves, opposite Narayana College, Kamalanagar, E C I L post, Hyderabad five double zero zero six two. మా website W W W dot S S gems and Rudraksha dot com. మా phone numbers nine three nine three two three seven one eight two, nine eight four eight two three seven one eight two, nine three nine double zero three seven one eight two, zero four zero two seven one three zero six eight five. Shri Srinivasa Jewellery Works and Sales, H B Colony, N F C Main Road, Moulali. మా contact numbers zero four zero two seven one three zero six eight five, మరి ఒక number nine eight four eight two three seven one eight two. మా website W W W dot S S gems and Rudraksha dot com.